నమస్తే, నేను డాక్టర్ కపిల, స్నేహ హోమియోపతి సీనియర్ కన్సల్టెంట్. ఈ ఎపిసోడ్లో urethral stricture అనగా మూత్రద్వారము సన్నబడ్డం అన్నమాట. మూత్రద్వారం సన్నబడ్డంలో కొంతమంది పేషెంట్స్ మనకి మూత్రము తన్న సన్న దారలాగా రావడం అనే సమస్యతోని వస్తుంటారు. మరికొందరు యూరిన్ వెళ్ళడం చాలా సమస్యగా మారింది, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది వాళ్ళలో. మరికొందరిలో మూత్రం వెళ్ళిన తర్వాత చుక్కలు చుక్కలు రావడం అనే సమస్యతో వస్తుంటారు. మరికొందరు యూరిన్ వెళ్ళినా కానీ వెళ్ళనట్టు ఉన్నట్టు అని చెప్తూ ఉంటారు. మరికొందరిలో నొప్పితో పాటు బ్లీడింగ్ అనేది ఉంటుంది. కంజనైటల్ అయి ఉండొచ్చు, స్ట్రెస్ ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు, ఇన్ఫెక్షన్స్, గొనోరియాలో, క్యాండిడియాసిస్ ఇన్ఫెక్షన్, మరియు కొంతమందిలో సర్జరీస్, యూట్రైన్ సర్జరీస్ వల్ల లేదా బ్లాడర్ సర్జరీస్ వల్ల సమస్య వస్తూ ఉంటుంది. దీనిని మనము యూరో యూరోఫ్లోమెట్రీ ద్వారా, సిస్టోస్కోప్ ద్వారా, రెట్రోగ్రేడ్ యూరోథ్రోగ్రామ్ ద్వారా డయాగ్నోసిస్ చేసుకోవచ్చు. హోమియోపతి ట్రీట్మెంట్లో క్లిమాటిస్ అనే మెడిసిన్స్ ద్వారా, ఇంకా ఎక్వసీటమ్ లాంటి మెడిసిన్స్తో పూర్తిగా, ఇంకా కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ద్వారా పూర్తిగా నిర్ధారించవచ్చు. ధన్యవాదాలు.